నమస్తే, welcome to dot news. Balakrishna నటించిన సమరసింహారెడ్డి సినిమాలో ట్రైన్ ఎపిసోడ్ ఎంత బ్లాక్ బాస్టర్ అనేది అందరికీ తెలిసిన విషయమే. సేమ్ అదే సీన్ ఏపీ రాజకీయాల్లో చోటు చేసుకుంది. అయితే అది సినిమా కాబట్టి పలు డైలాగులు, ఫైట్లు ఉంటాయి. ఆ సీన్ సినిమా మొత్తానికే హైలైట్ అని చెబుతారు. అయితే ఆ స్థాయిలో కాకపోయినా అంత హాట్ సందర్భం, సన్నివేశం తిరుపతిలో చోటు చేసుకుందని అంటున్నారు. ఈ విషయం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.
వారు ఎవరైతే చనిపోయారో ఎవరైతే
ఏపీ రాజకీయాల్లో వారిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది అనే స్థాయిలో ఒకరిపై ఒకరు విరుచుకుపడే నేతల్లో జగన్, పవన్ జోడి ఒకటనే చెప్పాలి. గడిచిన సార్వత్రిక ఎన్నికల సమయంలో జగన్ పై పవన్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తే దత్తపుత్రుడు 4 పెళ్లిళ్లు అంటూ జగన్ విరుచుకుపడేవారు. ఆ ఇద్దరు తిరుపతిలో ఎదురుపడినంత పని చేశారు. తిరుపతి తొక్కిసలాట ఘటనలో గాయపడిన క్షతగాత్రులు స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారిని పరామర్శించడానికి సాయంత్రం 7 గంటల ప్రాంతంలో పవన్ కళ్యాణ్ వెళ్లగా దాదాపు అదే టైంలో మాజీ సీఎం జగన్ కూడా స్విమ్స్ కు చేరుకున్నారు. ఆ సమయంలో పవన్ మీడియాతో మాట్లాడుతూ ఉండగా జగన్ రావడంతో పాటు ఆయన వెంట పెద్ద ఎత్తున అభిమానులు గుమిగూడారు. దీంతో అది చూసిన జనసేన కార్యకర్తలు, పవన్ అభిమానులు నినాదాలు చేయడం స్టార్ట్ చేశారు. ఇక జగన్ అభిమానులు ఏమైనా తక్కువ, జై జగన్, సీఎం సీఎం అంటూ నినాదాలతో హోరెత్తించేశారు. మొత్తంగా చూస్తే దీంతో పరిస్థితి ఒక్కసారిగా వేడెక్కింది. ఇదే సమయంలో పోలీసులకు టెన్షన్ పెరిగింది. ఈ సమయంలోనే ఫ్యాన్స్ పై పవన్ మండిపడ్డారు. సమయం సందర్భం లేకుండా ఏంటి నినాదాలు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ఏపీ మాజీ సీఎం జగన్ ను పోలీసులు వేరే మార్గం గుండా పంపించారు. పవన్ మీడియా సమావేశాన్ని అర్ధాంతరంగా ముగించి వెనుదిరగాల్సి వచ్చిందని టాక్. ఏది ఏమైనా ఈ ఘటన హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలోనే హీరో ఎవరు, విలన్ ఎవరు అనే సంగతి కాసేపు పక్కన పెడితే దీన్ని సమరసింహారెడ్డి సినిమాలోని సన్నివేశంతో పోలుస్తున్నారు పలువురు నెటిజన్లు.
Please subscribe Dot News.